ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. హిందూ సంఘాల బెదిరింపులు కానివ్వండి, సనాతనవాదుల బెదిరింపులు కానివ్వండి, హిందుత్వవాదుల బెదిరింపులు కానివ్వండి, నాకు కొత్త ఏం కాదు. ఎప్పుడైతే క్రైస్తవుల పక్షాన, ముస్లింల పక్షాన, దళితుల పక్షాన నేను ప్రశ్నించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నాకు బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. నన్ను తిట్టారు, నా భార్యను తిట్టారు, నా చిన్న బిడ్డలను తిట్టారు, నా తల్లిదండ్రులను తిట్టారు, తిడుతున్నారు, తిడుతూనే ఉంటారు. వాటిని పెద్దగా నేను పట్టించుకోను. కాకపోతే ఐరా మీడియా ఇంటర్వ్యూ మొన్న జరిగిన విషయం మీకు తెలుసు. ఆ ఇంటర్వ్యూ జరిగిన దగ్గర నుంచి ఒక మెసేజ్ని ఎక్కువగా నాకు ఫార్వర్డ్ చేస్తున్నారు. రెండవది కాల్స్ ద్వారా ఆ విషయమే చెప్తున్నారు. బైర్ నరేష్ని, కత్తి మహేష్ని కొట్టినట్లుగా నిన్ను కొడతాం రా బాబు, ఒకటి మా చేతుల్లో తన్నులైనా తింటావు, లేకపోతే చావనైనా చస్తావని పదే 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 రిపీట్గా మెసేజ్లు పంపిస్తున్నారు. ఒక నెంబర్ బ్లాక్ చేస్తే మరొక నెంబర్ నుంచి, ఒక నెంబర్ బ్లాక్ చేస్తే మరొక నెంబర్ నుంచి కాల్ చేస్తున్నారు. వంద ఫోన్ కాల్స్ నాకు వస్తాయి డేలో, తొంభై ఫోన్ కాల్స్ వాళ్ళవే ఉంటాయి, బెదిరింపు కాల్సే ఉంటాయి. అవి రికార్డ్ చేయడం, అవి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అది నాకు పెద్దగా ఇష్టం ఉండదు. కాబట్టి ఏదో మచ్చుకు ఒకటి రెండు మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉండేవాడిని. హిందూ సంఘాల నాయకులకు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నిజమే, బైర్ నరేష్ని కొట్టినట్లు, కత్తి మహేష్ని కొట్టినట్లు మీరు నన్ను కొట్టగలరు, ఆ విషయం నాకు తెలుసు. ఎందుకంటే మీకు జనబలం ఎక్కువ, దాంతోపాటు మీకు అధికార బలం ఉంది, వీటన్నిటితో పాటు మీకు ధనబలం ఉంది. వీటితో పాటుగా మీరేం చేసినా సరే మిమ్మల్ని వెనకేసుకొని వచ్చే మీడియా ఉంది, మీ వెనక అధికార వర్గం కూడా ఉంది. నన్ను కొట్టడం చాలా చిన్న విషయం, మీరు అనుకుంటే నన్ను చంపొచ్చు. అయితే నేను మీకు ఒక చిన్న సలహా ఇస్తాను. క్రైస్తవ సహోదరుల్లో కూడా యూట్యూబ్ పాస్టర్స్లో అజయ్ బాబుని ఎవడు కొడతాడా, అజయ్ బాబు మీద ఎవడు వీడియోలు పెడతాడా అని ఆశగా ఎదురు చూసే ఒక పది పదిహేను మంది పాస్టర్స్ ఉన్నారు. వాళ్ళను కూడా మీరు కలుపుకుంటే ఇంకా మీరు ఎక్కువగా నా మీద దాడి చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. మొన్న మధ్య పాస్టర్స్ చెప్తుంటే విన్నాను, కరుణాకర్ సుగ్గునతో ఫోన్ చేసి మాట్లాడాం. కరుణాకర్ సుగ్గున మీద కేసులు పెట్టారు కదా క్రైస్తవులు, ఆ కేసుల విషయం ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతా ఉన్నాం, తెలుసుకుందాం అని అనుకుంటున్నాం. చూడండి ఎంత శ్రద్ధ కరుణాకర్ సుగ్గున మీద, లలిత్ కుమార్ మీద, హమారా ప్రసాద్ మీద, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ మీద, మీ అందరి మీద ఎంత శ్రద్ధ మా పాస్టర్స్కి. క్రైస్తవులు మీ మీద కేసు పెడితే కూడా మా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఒక హిందూ అయినా మీకు ఫోన్ చేసి అడుగుంటారో లేదో నాకు తెలియదు, కానీ మా వాళ్ళైతే మీకు ఫోన్ చేసి పెద్ద పెద్ద పాస్టర్స్, నువ్వేం భయపడకు కరుణాకర్ సుగ్గున, ఏం కాదు నీకు, దేవుడు నీకు తోడుంటాడు, ఈ కేసుల్లోంచి నువ్వు బయటకు వస్తావు, అరెస్ట్ ఏం చేయలేదు కదా, ఎఫ్ఐఆర్ ఏం కాలేదు కదా, అవసరమైతే మధ్యవర్తిత్వం నడుపుతాం అనుకుంటూ మాట్లాడే వాళ్ళు కూడా ఉండుండొచ్చు బహుశా. వాళ్ళందరినీ మీరు టీమ్గా కలుపుకుంటే ఇంకా తేలిగ్గా నాలాంటి వాళ్ళని మీరు తొక్కేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఎంతమందిని కొట్టలేదు మీరు? భారతదేశంలో ఎంతమంది పాస్టర్స్ని చంపుంటారు మీరు? అరే, క్రైస్తవ ఆడబిడ్డల్ని, ముస్లిం ఆడబిడ్డల్ని నడ్డు రోడ్డు మీద నగ్నంగా నడిపించిన చరిత్ర ఇది. ఎదురు తిరిగిన వాళ్ళని వీధి కుక్కలను తరిమి తరిమి కొట్టినట్లుగా కొట్టినటువంటి చరిత్ర ఇది. బైరి నరేష్ని కొట్టలా మీరు? రోడ్ల మీద పరిగెత్తించుకుంటారు, ఇంటి దగ్గరికి వెళ్ళి కొట్టారు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కొట్టారు, జైలు దగ్గరికి తీసుకెళ్తుంటే కొట్టారు. అబ్బో, కత్తి మహేష్ని కొట్లా? మీ దేవతల గురించి ఏదో మాట్లాడారని. మీరైతే ఏమైనా మాట్లాడచ్చు, నిరభ్యంతరంగా మాట్లాడచ్చు. యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు మాట్లాడచ్చు, అల్లాహ్ గురించి మీరు మాట్లాడచ్చు, ఎడారి మతాలు అనొచ్చు, వ్యభిచారికి పుట్టినోడు అనొచ్చు, లా భాష మాట్లాడొచ్చు, బొకడా భాష మాట్లాడొచ్చు, నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడొచ్చు, డిస్కషన్లు పెట్టొచ్చు. పది మంది పదిహేను మంది లైవ్ డిస్కషన్స్ లో కూర్చొని నోటికొచ్చినట్లుగా మాట్లాడుకోవచ్చు. కానీ మీ మీద ఎవరు ఎలాంటి కేసు పెట్టకూడదు, మీ జోలికి ఎవరు రాకూడదు. ఏవన్ టెక్నాలజీ అందుబాటులోనికి వచ్చింది కదా, ఏఐ, దాన్ని ఉపయోగించుకొని యేసుక్రీస్తు ప్రభు పాటల్ని అమ్మనా బూతులు పాటలుగా మార్చి కూడా మీరు రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది హిందువుల దేశం, ఇక్కడ హిందువులు ఏం చేసినా నడుస్తుంది. ఎదురు తిరిగి ఎవడు మాట్లాడినా కూడా వాడికి వాసిపోద్ది, మామూలుగా ఉండదు. ఇదెక్కడ అన్యాయం రా బాబు అని అడిగితే నేను సైకోని, ఆవేశం స్టార్ని నేను. మీరేమన్నా మీ కాళ్ళు నొక్కుకుంటా మీ కాళ్ళ దగ్గర కూర్చొని మీ కాళ్ళ చెప్పులు నెత్తి మీద పెట్టుకొని మోసేవాళ్ళు నీతిమంతులు, సరైనటువంటి దైవజనులు. ఇదెక్కడ అన్యాయం రా బాబు అని అడిగితే మాత్రం నేనేమో ఆవేశం స్టార్ని. నేను ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నా. నాకు ఇలాంటి బెదిరింపులేం కొత్త కాదు. మూతి మీద తిన్నగా మేసం రానప్పుడు, ముఖం మీద తిన్నగా గడ్డం రానప్పుడే చూశాను. ఇప్పటికి దాదాపు నాకు నలభై సంవత్సరాల నుండి నలభై ఒకటో సంవత్సరం వస్తుంది. ఇలాంటివన్నీ చూసుంటాను. రాజకీయ పార్టీల్లో ముఖ్యమంత్రులతో కలిసి పనిచేశాను, కేంద్ర మంత్రులతో పనిచేశాను, పార్టీ అధ్యక్షులతో పనిచేశాను, స్టూడెంట్ వింగ్ని హ్యాండిల్ చేసేవాడిని, యూత్ వింగ్ని హ్యాండిల్ చేసేవాడిని. T V nine, N T V, Sakshi channel లాంటి ఛానల్స్లో పెద్ద పెద్ద యాంకర్స్తో లైవ్ డిబేట్లకు కూర్చున్నాను, మినిస్టర్స్తో లైవ్ డిబేట్ చేసిన వాడిని, ఉద్యమాల్లో పనిచేశాను. తెలంగాణ ఉద్యమం తెలుసు, బీసీ ఉద్యమాలు తెలుసు, కమ్యూనిస్టు ఉద్యమాలు తెలుసు.
ఇన్ని తెలిసి నాకు ఈ బెదిరింపులు ఒక లెక్క అంటారా? అయినా చంపుతానని మీరు బెదిరిస్తున్నారు, ముచ్చటపడుతున్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. సరే, మీకు వ్యతిరేకంగా నేను మాట్లాడను, మీ సైకోయిజానికి వ్యతిరేకంగా నేను మాట్లాడను, మీ రౌడీయిజానికి వ్యతిరేకంగా నేను మాట్లాడను, మీ హత్య రాజకీయాలకి, మీ మతోన్మాద రాజకీయాలకి వ్యతిరేకంగా నేను మాట్లాడను. నేను వందేళ్లు బ్రతుకుతాను, నాకు గ్యారంటీ ఇవ్వగలరా? మీరు నన్ను చంపొద్దు, నన్ను వదిలిపెట్టండి. మరి నేను వందేళ్లు బ్రతుకుతాను అని చెప్పి నాకు రాసి ఇవ్వగలరా, గ్యారంటీ ఇవ్వగలరా? లేదు కదా. మీరు నన్ను చంపినా ఒకరోజు చనిపోతాను, లేదు అని నన్ను వదిలిపెట్టినా ఒకరోజు చనిపోతాను. నేనేమి వెయ్యేళ్ళు ఉట్టి కట్టుకొని బ్రతకను కదా. ఇక కొట్టడం అంటారా? ఎవరు ఎవరినైనా కొట్టచ్చు, కొట్టడం పెద్ద పని. ఎక్కడో దూరం ఉండి ఫోన్ చేసి బెదిరించి కొట్టడం, కొడతాను అని చెప్పడం పెద్ద విషయం కాదు. నేనేం చేసేవాడినో తెలుసా? ఒక్కసారి నా టీం చేతుల్లో తన్నులు తింటే, ఒక్కసారి మా చేతుల్లో తన్నులు తింటే చిన్నతనంలో అమ్మ దగ్గర తాగిన ఉగ్గు పాలు గుర్తొస్తాయి. గుర్తొచ్చినప్పుడల్లా కుళ్ళి కుళ్ళి కుమిలి కుమిలి ఏడవలసి ఉంటుంది. అలా కొడతాం. రోడ్ల మీద కాపేసో, లేకపోతే ఊరవతలు ఎక్కడో దొంగచాటుగా కాపేసో వచ్చేపోయే మనిషిని దారి మీద రాళ్ళు ఇసరటం నాకు తెలియదు, నాకు కూడా రౌడీజం తెలుసు. కానీ మేము ఎలా చేస్తామంటే ఇంటి దగ్గర ఉన్న మనిషిని ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకుని వెళ్ళిపోతాం. ఒకసారి మా చేతుల్లో తన్నులు తిన్న వాళ్ళని అడగండి, ఎలా సమాధానం చెప్తామో మేము, ఎలా ఉంటాయో మా దెబ్బలు, దొరికితే ఎలా ఉంటుందో, మా చేతికి చిక్కితే ఎలా ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది. కొంతమంది తాటాకు చప్పుళ్ళు, ఉడత ఊపులు ఊపుతూ ఉంటారు నా ముందు. అన్నీ గమనిస్తూనే ఉంటాను, అన్నీ చూస్తూనే ఉంటాను. సమయం వచ్చిన రోజు ఏదో ఒక రోజు ఇంటి దగ్గరికే వస్తారు నా మనుషులు. నేనే వస్తాను, మనుషులు కూడా ఎందుకు, ఇంటి దగ్గరికి వస్తాం డైరెక్ట్గా, ఇంటి దగ్గర నుంచే లిఫ్ట్ చేస్తాం. మాతో మామూలుగా ఉండదండి. ఈ రాజకీయం, ఈ రౌడీజం ఇవన్నీ కూడా గోళీలు ఆడుకునేటప్పుడే చేసి వచ్చాను నేను. నాకు తెలియదు అనుకుంటున్నారా? నా గురించి ఎవరేం మాట్లాడుతున్నారో తెలుసు, అవాకులు చవాకులు ఎవరు పేలుతున్నారో తెలుసు. అజయ్ బాబు ఏమీ మాట్లాడలేదంటే ఏమి మాట్లాడాము అనుకొని ఎగిరి పడుతున్నటువంటి తాటాకులకు కూడా చెప్తున్నాను, ఒక రోజుకి మీ ఇంటి దగ్గరికి నా వెహికల్ వస్తుంది ఒక రోజు తప్పనిసరిగా. ఎందుకురా నాయన నిద్రపోయే సింహాన్ని జూలు పట్టుకొని లేపాను అని జీవితాంతం ఏడ్చేలాగా ఉంటుంది నా ట్రీట్మెంట్. కావాలా?
మీలాగా నేను వీడియో చేసి బెదిరించి భయపెట్టే రకం కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే డైరెక్ట్గా నేనే వస్తాను మీ ఇంటికి. పది వీడియోలు చేసి నా గురించి పెట్టే టైం మీకుందేమో. నేను రావాలనుకుంటే ఆ టైంని క్యారీ చేసి మీ ఇంటి దగ్గరికి నేను వస్తాను. నన్ను ఆపడం నీ తరం కాదు కదా, మీ తరం కాదు కదా, మీకు జన్మనిచ్చిన వాళ్ళ తరం కూడా కాదు. ఈ కేసులకి గీసులకి భయపడే రకం కాదు నేను. నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్తున్నాను. నన్ను బెదిరించాలని చూడకండి, అర్థమవుతుందా? మొరగే ప్రతి కుక్కకి నేను సమాధానం చెప్పను. వీధిలో ఏదన్నా ఏనుగు వెళుతుంటే మొరగడం కుక్కల నైజం. కుక్క మొరుగుతుంది కదా అని చెప్పి ఏనుగాగి ఎందుకమ్మా నన్ను చూసి మొరుగుతున్నావు, నేను ఏనుగుని, నా ఆకారం ఇలాగే ఉంటుంది, నా నడక ఇలాగే ఉంటుంది, భయపడుకోకు నిన్నేమన్ను అని ఏనుగు చెప్పదు. దాని స్టైల్ అది. నా మీద పడి అరవడం కూడా మీ అందరికీ ఫ్యాషన్ అయింది కదా. ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించే పాస్టర్స్ని మీరు చాలా మందిని చూసుంటారు. నేను ఆ టైప్ కాదండి, నేను కొంచెం డిఫరెంట్. ఒక చెంప మీద కొడదామని చెయ్యెత్తే ఆ చేతిని నరికి రెండో చేతిలో పెడతాను నేను. చాలా మంది అంటున్నారు వీడి పాస్టర్ ఏంటి, వీడి రౌడీ అని. నిజమేనండి, నేను రౌడీనే, రౌడీ పాస్టర్ని. నన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవడం ఎలాగో నాకు తెలుసు, నన్ను నేను కాపాడుకోవడం ఎలాగో కూడా నాకు తెలుసు. వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకోండి, మీకున్నటువంటి ధన బలాన్ని బట్టి, జన బలాన్ని బట్టి, అధికార బలాన్ని బట్టి, మత బలాన్ని బట్టి మందం చూసుకుని కుక్క మురిగినట్లు ఇవాళ నా మీదకి వస్తున్నారు. గొల్యాత్ అనేవాడు ఒకడు అలాగే వచ్చాడు ఇజ్రాయేల్ ప్రజల మీదకి. ఇజ్రాయేల్ రాజు వాస్తవంగా ఎదుర్కోవాలి, కానీ భయపడి దాక్కున్నాడు. ఇజ్రాయేలు సైనికులందరూ కూడా వాడి బలాన్ని, ఎత్తుని, వాడి సవాళ్ళని విని గుడారాల్లోనికి వెళ్ళిపోయారు. కానీ పదిహేడు సంవత్సరాల వయసున్న దావీదు, చిన్న పిల్లగాడు, జీవము కలిగినటువంటి దేవుణ్ణి దూషిస్తావురా సున్నతి లేనివాడా అని చెప్పి నాలుగు రాళ్లు వేరుకొని ఒక రాయితో వాడిని కొట్టి కింద పడేసి వాడి కత్తితో వాడి తల నరికాడు. నాది ఆ టైపు. అర్థమవుతుంది అనుకుంటా. తాగిన వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకటి ఆ అవతల గేట్ లో ఉంటాడు, ఇంకోటి అవతల గేట్ లో ఉంటాడు. రారా నిన్ను నరికేస్తా, రారా నిన్ను పొడి చేస్తా, వాళ్ళు అయిపోయింది నేను సర్వనాశనం చేసేస్తారా అంట. వాడు అవతని అక్కడి నుంచి అవతలకి రాడు, వీడి అవతల నుంచి అవతలకి పోడు. అలా మాట్లాడుకోవడం నాకు ఇష్టం ఉండదు. అందుకే మీ సొల్లు కబుర్లకి, మీరు అడిగే ప్రశ్నలకి సెల్ ఫోన్లో సమాధానాలు చెప్పడానికి మీ బూతులు దానికి నేను ఇష్టపడను. బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాను. సరే మంచిది, కొంచెం జాగ్రత్త, అన్ని చూస్తూనే ఉన్నాను. సమయం వచ్చినప్పుడు మీ ఇంటి దగ్గరకు వస్తాను, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తాను. నేను వస్తే ఎలా ఉంటుందో, నేను ఆతిథ్యం నా చేతుల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళని అడగండి, కుళ్ళి కుళ్ళి కుమిలి కుమిలి అడవాల్సి ఉంటుంది, తట్టుకోలేరు చెప్తున్నా, గెలకొద్దు, అర్థమవుతుంది అనుకుంటా. మంచిది. రేపు సోమవారం Christian Muslim Dalit Defence Force సిఎండిఎఫ్కి సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఖమ్మం పట్టణంలో జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్ ఖమ్మం పట్టణంలో జరుగుతుంది. దూరం నుంచి వచ్చేవాళ్ళు కొత్త బస్ స్టాండ్ దగ్గర దిగాలి, కొత్త బస్ స్టాండ్ దగ్గర దిగాలి. వేరే జిల్లాల నుంచి వచ్చేవాళ్ళు బస్ సౌకర్యం లేకపోతే రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడ దిగి బల్లేపల్లి దగ్గర జయనగర్ కాలనీ అని చెప్పాలి. జయనగర్ కాలనీ రోడ్ నంబర్ పదిహేడు అని చెప్పండి. బల్లేపల్లి దగ్గర ఇల్లందు వెళ్లే రోడ్లో ఉంటుంది బల్లేపల్లి అని. దానికి ఆనుకొని జయనగర్ కాలనీ అని ఉంటుంది. రోడ్ నంబర్ పదిహేడు జీవాధిపతి ప్రార్థనా మందిరం అని ఒక పెద్ద హాల్ ఉంటుంది. అక్కడ రేపు సమావేశం జరుగుతుంది. వచ్చే వారందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. మొన్న మధ్య లలిత్ కుమార్ అంటున్నాడు, అజయ్ బాబు ఏర్పాటు సభ ఏర్పాటు చేస్తే వీరుడు శూరుడు పిలిస్తే అతిగాడు పిలిస్తే యాభై మంది రాలేదు అని. లలిత్ కుమార్కి అర్థం కావాల్సింది ఏంటంటే, మందం చూసి మరిగే కుక్కలు మీరు. జనం ఎక్కువ మంది, వేల మంది జనం ఉంటేనే వచ్చి నిలబడి మాట్లాడతారు. నేను ఆ టైపు కాదు, నేనున్న చోటకి జనం వస్తారు. ఆ చూసాంలే యాభై మంది వచ్చారంటారా? మీరు హేళన చేసినా నే నాకు జనం బలం కాదు, జనానికే నేను బలం. క్రైస్తవుల్ని, ముస్లింలని, దళితుల్ని చూసుకుని నేను ఎగరట్లా మీరు అనుకుంటున్నారేమో. ఇవాళ ఏ గుండెైనా ధైర్యంగా ఉంది అని అంటే ఒకటి దేవుణ్ణి చూసి, రెండవది నా మనుషులు నన్ను చూసి ధైర్యంగా ఉన్నారు. వాళ్ళని చూసుకొని నేను ఎప్పుడు మాట్లాడను. అఫ్కోర్స్ మీరు నన్ను నడు రోడ్డు మీద నరికినా పది మంది రాకపోవచ్చాము, కానీ నేనున్నంత వరకు కొన్ని లక్షల గుండెలకు నేను ధైర్యాన్ని ఇస్తాను. వాళ్లకు నేను ధైర్యాన్ని. వెయ్యి మంది వస్తేనే, రెండు వేల మంది వస్తేనో, మూడు వేల మంది వస్తానో చూసి వామ్మో చాలా మంది వచ్చేసారు. నా దేవుడు జీవం కలిగినటువంటి దేవుడు, ఒక్కడితో కూడా కార్యాలు జరిగించగలడు. జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామాన, సృష్టికర్త అయిన యెహోవా నామాన నేను మీతో యుద్ధానికి వస్తున్నాను. హిందువులను ఎప్పుడు ప్రేమిస్తాను. సనాతన వాదం పేరుతో మా బ్రతుకుల మీద పాదాలు మోపుతున్నటువంటి వారినే నేను ఎదుర్కొంటాను. ఇప్పుడేముంది, రాబోయే రోజుల్లో మీ బాగోతాలన్నీ బయట పెడతాను. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, నేను ఒక చర్చి పాస్టర్ని, the same time ఒక పొలిటీషియన్ని, the same time ఒక లాయర్ని, the same time నన్ను నేను కాపాడుకోవడం తెలిసినటువంటి ఒక వ్యక్తిని. ఎవరి మీద నేను డిపెండ్ కాను. రండి, పంచాయతీ ఎన్నికల్లో ఎవరెవరిని నిలబెడదాం, ఎక్కడెక్కడి నుంచి నిలబెడతారు ఆ విషయం గురించి మాట్లాడదాం. దాంతోపాటుగా మన సిఎండిఎఫ్ టీవీ మన ఛానల్కి ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. చాలామంది ముందుకు వస్తున్నారు, దేవునికి మహిమ కలుగును గాక. టచ్ స్క్రీన్ టీవీతో పాటు ఒక స్టూడియోను కూడా మనం ఏర్పాటు చేద్దాం. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్రాడ్కాస్టింగ్ రైట్స్ కూడా మనం తీసుకొని త్వరలోనే కేబుల్ కేబుల్లో టెలికాస్ట్ చేయడానికి ముందుకు వెళదాం. ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. నా కోసం మీరు ఎవరు రాకపోయినా మీకోసం నేను వస్తాను, నేనున్నాను అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. అన్ని రకాలుగా నన్ను ప్రేమించే వాళ్ళు నాకు అండగా నిలబండి. చాలా మంది నా మీద బురద పోసేవాళ్ళు, గుడ్డగాల్చి మీదేసేవాళ్ళు, నోటుకొచ్చినట్లుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, నేను క్రైస్తవుల్ని కానీ, ముస్లింలు కానీ, దళితుల్ని కానీ నా నోటితో కించపరచును, నా చేతితో గాయపరచును. కానీ హిందుత్వవాదం పేరుతో ఈ మూడు వర్గాల ప్రజల మీద దాడి చేయాలని చూసే ఎవడి మీదైనా నా మాట పడుతుంది, సందర్భం వస్తే నా చేయి కూడా పడుతుంది. మీరు ఇంకా నన్ను గట్టిగా చూసినట్లు లేరు, ఇంకా మా గురించి పెద్దగా తెలిసినట్లు లేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అజయ్ బాబు అజయ్ బాబు గురించి, మా బ్యాక్గ్రౌండ్ గురించి పెద్దగా తెలిసినట్లు లేదు. ఏది ఏమైనా దేవుడున్నాడు, నేనున్నాను, మంచైనా చెడైనా ఎదుర్కొందాం. క్రైస్తవులు, ముస్లింలు, దళితులందరూ కూడా ధైర్యంగా ఉండండి. జిల్లా స్థాయిలో బాధ్యతలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా కదలరండి. దూరాభారాన్ని ఉన్న వాళ్ళు ఈ సభ జరగడం కోసం ప్రార్థన చేయండి. వచ్చేది పది మంది అయినా, వంద మంది అయినా, వెయ్యి మంది అయినా నేను మీకున్నాను. ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ వందనాలు.